ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. చాలామంది మిత్రులు, గురువుగారు పెద్ద పెద్ద పూజలు చేయలేకపోతున్నాము, అలాగే మాకు తేలికగా ఉండి అత్యంత అద్భుతమైన ఫలితాలు కావాలి, ఏదైనా తేలికైన ఉపాయాలు చెప్పండి అని చాలామంది అడిగారు. మనకి గురు పౌర్ణమి, ఈ గురు పౌర్ణమి రోజు మీరు ఐదు చిన్న చిన్న ఉపాయాలు చేయండి, మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మన జాతకంలో గురుబలం బాగా ఉంటే చదువుకు సంబంధించిన ఆటంకాలు ఏర్పడవు, అలాగే వివాహానికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి, సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి, చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో ఉన్నతమైన స్థానాన్ని చేరుకుంటారు. గురువు బలంగా ఉండాలి. పౌర్ణమి మనకి అత్యంత అద్భుతమైన శక్తి కలిగి ఉంటుంది. అలాగే గురు పౌర్ణమి రోజునాడు మనం ఈ తేలికైన ఐదు ఉపాయాలు చేయటం వల్ల ఖచ్చితంగా మీ జాతకం మారుతుంది. కష్టపడకుండా, శ్రమ పడకుండా ఏది మనకి రాదు. కానీ కష్టపడినా శ్రమ చేసినప్పటికీ కూడా అనుకున్న ఫలితం రాకపోయినప్పుడు మనం చాలా బాధపడుతూ ఉంటాం. అలాంటి సమయాల్లో విశేషమైన శక్తి కలిగిన రోజుల్లో ఇలాంటి పరిహారాలు చేస్తున్నప్పుడు మనసు పూర్తిగా నమ్మి విశ్వాసంతో ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ఖర్చుతో కూడుకున్నవి కాదు, తేలికైనవి ఐదు పరిహారాలు చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అనేక రకాల సమస్యల గురించి మీరు నన్ను అడుగుతూ ఉన్నారు. మన ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, లేదా వీడియో డిస్క్రిప్షన్లో నేను లింక్ కూడా ఇచ్చాను, ప్లేలిస్ట్ లింక్ ఇచ్చాను, అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు మెటీరియల్ మేము తయారు చేస్తున్నాం గురువుగారు, మేము కలంకారీ వస్తువులు తయారు చేస్తున్నాము, పూజా వస్తువులు తయారు చేస్తున్నాము, మేము ఇలాగే షాపులు పెట్టి మేము సొంతగా చేసుకుంటున్నాము, మేము కూడా మెటీరియల్ మీకు ఇస్తాము, మీ వెబ్సైట్లో పెట్టండి చాలామంది స్పందించినందుకు వాళ్ళకి పేరు పేరు ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో ఈ నెల ఆఖరికి, అంటే ఈ నెల ఆఖరు వచ్చేసరికి ఖచ్చితంగా మన వెబ్సైట్ లైవ్లోకి వస్తుంది. మీకు కావాల్సిన పూజా వస్తువులు, ఒరిజినల్గా ఉండే దొరికే వస్తువులు, జెన్యున్గా ఉండే వస్తువులు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఎవరైనా సరే మిత్రులు, ఈ వీడియో చూసే మిత్రులు, వారు వస్తువులు తయారు చేసేవారు కానీ, అంటే యంత్రాలు, దేవతా పదార్థాలు, అంటే బట్టల దగ్గర నుండి అన్ని రకాల వస్తువులు మీరు ఏదైతే తయారు చేస్తూ ఉంటారో మీరు ఖచ్చితంగా ఈ వీడియో డిస్క్రిప్షన్ కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీరు మా వ్యక్తులు ఎవరైతే మా టీం ఉంటుందో, పర్చేస్ టీం ఉంటుంది, మెటీరియల్ టీం ఉంటుంది, IT team ఉంటుంది, వీరు మీతో మాట్లాడటం జరుగుతుంది. మీరు ఏదైతే సప్లై చేస్తారో దాని గురించి వారికి వివరించండి. వారి మిగతా విషయాలన్నీ వారు మీతో చెప్తారు. ఎందుకంటే పది మంది బాగుండాలి, అందులో మనం ఉండాలనేది నా పాలసీ. కాబట్టి ఖచ్చితంగా మీకున్న అవకాశాన్ని మీరు ఎవరైతే మ్యానుఫ్యాక్చర్స్ ఉన్నారో, సప్లయర్స్ ఉన్నారో, ఎవరైతే చేయగలుగుతారో వారు ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. ఖచ్చితంగా మీ వస్తువుల్ని వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది. అలాగే ఈ ఉపాయం ఇది మనం ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. గురుగ్రహం కనుక బలపడితే మనం ప్రతి పనిలో సఫలత లభిస్తుంది. అలాగే ముఖ్యంగా మీ ఇంట్లో ధనం నిలబడుతుంది. ఎంతో కష్టపడుతున్నాం గురువుగారు, కష్టానికి తగ్గ ప్రతిఫలం రావడం లేదు. ఖచ్చితంగా ఈ చిన్న చిన్న ఉపాయాలు చేయడం వల్ల వస్తుంది. ఆర్థిక సమస్యలు ఉంటే తొలగే మార్గాలు తెలుస్తాయి. డబ్బు నాలుగు వైపుల నుండి కూడా మీకు వస్తుంది. నాలుగు వైపులు అంటే తూర్పు, పడమర, ఉత్తరం అని కాదు. రకరకాల పనులు చేసి రకరకాల ఆలోచన ద్వారా మీకు చేసిన శ్రమకి ఖచ్చితమైన ఫలితం రావడానికి అవకాశాలు మెరుగుపడతాయి. అలాగే ముఖ్యంగా చాలామంది అక్క చెల్లెళ్ళు అడుగుతున్నది ఏంటంటే, గురువుగారు మా పిల్లలకి చదువు మీద శ్రద్ధ ఉండటం లేదండి, దానికి ఏదైనా చెప్పండి అని అడిగారు. ఈ ఉపాయాలు చేయటం వల్ల పిల్లలకి చదువు మీద శ్రద్ధ కూడా పెరుగుతుంది. అలాగే ముఖ్యంగా చాలామంది అడిగేది వివాహం. వయసు పెరిగిపోతుంది గురువుగారు, జీవితంలో పిల్లలు సెటిల్ అవ్వాలనుకుంటున్నారు, కానీ ఆ సమయం దాటిపోవడం వల్ల ఎక్కువ వయసు వచ్చింది, పిల్లలు పెళ్ళి అవ్వడం లేదు. అలాంటి వారు కూడా ఈ నా ఈ ఐదు ఉపాయాలు, ఈ చిన్న ఉపాయాలు చేయడం వల్ల ఖచ్చితంగా వివాహం అవ్వడానికి మార్గాలు తెలుస్తాయి. అలాగే ఈ ఉపాయాన్ని ఎవరు చేయకూడదు చెప్తాను. నెలసరి ఉన్నవారు చేయకూడదు, నెలసరి ఉన్నవారు చేయకూడదు. అలాగే ఈ ఉపాయాన్ని ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉంటారో వారు ఆరు నెలలు దాటిన వారు చేయవద్దు. మిగతా వారు ఎవరైనా చేసు చేయవచ్చు, ఇబ్బంది లేదు. కుటుంబ సభ్యులు ఎవరైనా చేసుకోవచ్చు. అలాగే ఎవరన్నా మరణించి ఉన్నారు గురువు గారు, మా ఇంట్లో పెద్ద కర్మ అవ్వలేదు, పెద్ద కర్మ అవ్వకుండా ఉంటే చేయవద్దు, పెద్ద కర్మ అయిన తర్వాత చేసుకోండి. ఈ ఉపాయాన్ని గురు పౌర్ణమి రోజు ఉదయం నుండి సాయంత్రం లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఈ ఐదు ఉపాయాలు పాయింట్ టు పాయింట్ చెప్తాను, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మొట్టమొదటిది, మీరు గురువారం మామూలుగా అంతకుముందు వీడియోలో పసుపుతో స్నానం చేయమని చెప్పాను. అలాగే అలా ఎవరైతే రెగ్యులర్గా చేస్తున్నారో వారు కూడా ఇది చేయవచ్చు. అలా కాకుండా మీరు ఎవరైతే ఇప్పుడు చెప్పిన సమస్యలతో బాధపడుతున్నారో రేపు గురు పౌర్ణమి కాబట్టి స్నానం చేసే నీళ్ళల్లో చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేయండి. చిటికెడు అంటే ఇంత ఇంత వేసుకొని చేయండి.
కుటుంబ సభ్యులందరూ చేయవచ్చు. మీ పిల్లలకు కూడా చేయించండి. స్నానం చేసిన తర్వాత నుదుటిన పసుపుతో బొట్టు పెట్టుకోండి. మీ పిల్లలకి తప్పకుండా పెట్టండి. ఇది మొదటి ఉపాయం. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది పౌర్ణమి రోజు, గురు పౌర్ణమి రోజు చేయవలసిన ఉపాయం. రెగ్యులర్గా అంతకుముందు వీడియోలో చెప్పాను, అవి చేస్తూ ఉన్నవారు కూడా ఇవి చేయవచ్చు. రెండవది, గురు పౌర్ణమి రోజు నాడు మీరు ఏ గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఖచ్చితంగా మీరు చేయవలసింది ఏంటంటే ఈ రెండు నామాలని స్మరించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని, అలాగే ఓం బృహస్పతియే నమః, ఈ రెండింటిని కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. మొట్టమొదటిది ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని కానీ, లేకపోతే ఓం బృహస్పతియే నమః ఈ మంత్రాన్ని మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మనసులో తలుచుకోండి. అలాగే మూడవది, పౌర్ణమి రోజు మీరు పేదవారికి ఎవరికైనా సరే అరటి పళ్ళు, అవి ఏ కలర్ అయినా పర్వాలేదు, అరటి పళ్ళుని దానంగా ఇవ్వండి. లేదా కాస్త ఓపిక ఉందనుకోండి, లడ్డూలు మామూలుగా మోతీ లడ్డు దొరుకుతుంది, లడ్డూలైనా సరే మీరు దానంగా పేదవారికి పంచిపెట్టవచ్చు. ఇది గుర్తుంచుకోండి. ఇది మూడో ఉపాయం. నాలుగోది, మీ పెరల్లో కానీ మీ కుండీల్లో కానీ ఇంట్లో ఎక్కడైనా సరే ఒక పసుపు కొమ్ముని మొక్కగా పెట్టండి. పచ్చి మొక్క లేదంటే మామూలుగా కూడా మట్టిలో ఎండిన కొమ్మునైనా పర్వాలేదు, మట్టిలో పాతి పెట్టండి. ఇది గురు పౌర్ణమి రోజు చేయటం వల్ల మీకు గురువు అత్యంత అద్భుతంగా యోగిస్తాడు. ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ ఐదిట్లో ఏది చేసినా ఫలితం ఉంటుంది. మీరు ఐదు చేసినా ఫలితం ఉంటుంది. ఐదు చెప్తాను. మీరు ఎక్కడైనా సరే రామాలయం కానీ, కృష్ణాలయం కానీ, విష్ణాలయం కానీ, అంటే శ్రీమ శ్రీ మహావిష్ణు స్వరూపంగా ఉన్న దేవాలయాలు, అంటే చివరికి మనం గురువుగారు మా ఊర్లో ఈ గుళ్ళేమి లేవండి, వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, అక్కడ పెట్టవచ్చా? అక్కడైనా పెట్టవచ్చు. మీరేం చేస్తారంటే రెండు అరటి మొక్కలు తీసుకెళ్ళండి. అరటి మొక్కలు ఎక్కడ దొరుకుతాయి గురువుగారు అంటే నర్సరీలో దొరుకుతాయి. లేదంటే గ్రామీణ ప్రాంతాల్లో అయితే తోటల్లో చక్కగా పిలకలు ఉంటాయి, వారు అడిగినా ఇస్తారు. రెండు పిలకలు తీసుకువెళ్ళండి, రెండు అరటి మొక్కలు తీసుకువెళ్ళండి. తీసుకువెళ్ళి మీ దగ్గరలో ఎక్కడైనా సరే విష్ణాలయం కానీ, రామాలయం కానీ, కృష్ణాలయం కానీ, ఎక్కడైతే ఈ శ్రీ మహావిష్ణువు యొక్క దేవాలయాలు ఉంటాయో, శ్రీమన్నారాయణ దేవాలయాలు ఉంటాయో అక్కడ ఖాళీ ప్లేస్లో ఉంటే కనుక తప్పకుండా పెట్టండి. మీరు గుడికి వెళ్ళినప్పుడు ప్రతిసారి ఆ రెండు మొక్కలకి నమస్కారం చేసుకోండి. అలా చేసిన తర్వాత కొద్దిగా నీరు పోయండి.
మీరు గురు పౌర్ణమి రోజున ఈ చిన్న చిన్న ఐదు పనులు చేయటం వల్ల మీ జీవితంలో ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యలు, ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. చాలా వీడియోలు చెప్పాను, తిథికి, వారానికి, నక్షత్రానికి, సమయానికి ఉన్న శక్తిని మనం ఈ ప్రక్రియ ద్వారా వాడుకోవాలి. మీరు ఎవరైతే ఈ ఉపాయాలు చేస్తారో ఖచ్చితంగా వారికి సమస్యల నుండి బయటపడతారు. జీవితంలో సుఖ సంతోషాలు, గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. అలాగే ముఖ్యంగా మీరు చేస్తున్న పనుల్లో డబ్బు ఆటంకాలు ఉంటే అవి తొలగి డబ్బు నిరంతరం రావడానికి మార్గాలు తెలుస్తాయి. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితమైన ఫలితాలు పొందుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకి, మీ కుటుంబ సభ్యులకి, మీ గ్రూపుల్లో షేర్ చేయండి. కారణం ఏంటంటే చాలా తేలికైన పరిహారాలు, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఒకటి, నమ్మకం లేని వారు మాత్రం పొరపాటు చేయమాకండి, నమ్మి విశ్వాసంతో ప్రయత్నించేయండి. అలాగే మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, ఎవరైతే ఉపాయాలు చేస్తూ ఉంటారో వారికి ఎవరికైనా సరే పనులు కాకపోతే ఒకటికి రెండు సార్లు ప్రయత్నించేయండి. అప్పటికి కాకపోతే మీరు ఉపాయాలు చేయటం మానేయండి. మీరు ఓన్లీ భగవత్ నామాన్ని మాత్రమే పట్టుకోండి, మీ ఇష్టదైవాన్ని పట్టుకొని ప్రార్థన చేయండి, ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది. అలాగే ఇంతకుముందు కూడా చెప్పాను, ఎవరైతే వస్తువులు తయారు చేస్తారో, పూజా వస్తువులు కానీ, మెటీరియల్స్ కానీ, ఇంటీరియర్స్ కానీ ఏదైనా సరే వెబ్సైట్లో పెట్టడానికి, మన వెబ్సైట్లో మీ వస్తువులు కూడా అమ్మడానికి మీకు ఖచ్చితంగా అవకాశాన్ని ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎవరైతే అలా చేసేవారు ఉన్నారో, తయారు చేసేవారు కానీ, డీలర్స్ కానీ, డిస్ట్రిబ్యూటర్స్ కానీ ఖచ్చితంగా నన్ను ఫాలో అయ్యేవారు మన టీంని కన్సల్ట్ చేయండి. నెంబర్ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మరొకసారి మీ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.